మిత్రులు అమర్నాథ్ గారు, నాగేందర్ గారు, కోటేశ్వర్ గారు, వ్యవస్థాపక అధ్యక్షులు అశోక్ గారు, మా పార్టీ రెండు జిల్లాల అధ్యక్షులు మల్లారెడ్డి గారు, విక్రమ్ రెడ్డి గారు, ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్ శేఖర్ గారు, గిరివర్ధన్ రెడ్డి గారు, వాసు గారు, శంకర్రెడ్డి గారు, నరసింహారెడ్డి గారు, దుర్యోధన్ గారు, రమేష్ గారు, అందరు వచ్చినట్టేనా? శేఖర్, శ్రీరాముల, కంది శ్రీరాములు గారు, మా రాయిరెడ్డి గారు, అందరికీ పేరు పేరున నమస్కారం. ఈ పార్లమెంట్ పరిధిలో అతి ఎక్కువ మీటింగ్లు పెట్టి గొప్ప సంఘీభావం చెప్పినటువంటి వాళ్ళు చేనేత కార్మికులు, మార్కెట్ సంఘం. నాకు తెలిసి ఒక ఆరో ఏడో సభలు పెట్టినాం, ఒక పది పన్నెండు టిఫిన్ బయటకు కూడా పెట్టిండ్రు. అయితే కుత్బుల్లాపూర్ నియోజకవర్గానికి ఇది ఫస్ట్ మీటింగ్. కానీ నిన్న ఈ మొత్తం పార్లమెంట్లో అత్యధికంగా పద్మశాలీలు ఉన్నటువంటి నియోజకవర్గం ఎల్బీనగర్ నియోజకవర్గం. ఆడ రాత్రి పెద్ద సభ పెట్టిండ్రు, సన్మాన సభ, సంఘీభావం చెప్పిండ్రు. ఎందుకంటే అక్కడ ప్రతి సంవత్సరం పద్మశాలి సంఘం కులబంధువులందరినీ కూడా పిలిపించుకొని ఒక వంటల ప్రోగ్రాం ఉంటుంది, ఒక చేనేత ఎక్స్పో కూడా ఎప్పుడు పెడతారు కాబట్టి అది కొంత ఎక్కువ అడ్వాన్స్ ఉన్నది. కొంచెం రిచ్ పీపుల్ కూడా అక్కడనే ఉంటారు మనోళ్ళు. రాత్రి పెద్ద ఎత్తున జరిగింది, వర్షం పెద్ద ఎత్తున ఉన్నప్పటికీ కూడా గొప్పగా జరిగింది. ఇది రెండవ మీటింగ్ వారికి చెప్పినట్టుగా. మీరంతా ఒకప్పుడు మనం దేశ ప్రజలకి గుడ్డనిచ్చిన వాళ్ళం. మనం మూడే మూడు ఉంటాయి. ఒకటి భోజనం, రెండవది మనం అందించే గుడ్డ, మూడవది ఇల్లు. అతి ముఖ్యమైన పాత్ర పోషించిన దాంట్లో మనం ఒకరం. అంటే మానవ సమాజానికి నాగరికత, కల్చర్ అందించినటువంటి కులం మన కులం. కానీ అందరికంటే ముందుగా యంత్రాలు వచ్చింది గుడ్డ మీదనే, చేనేత రంగంలోనే యంత్రాలు వచ్చినాయి. ఉపాధి అంతా కూడా పోయింది. వాస్తవంగా ఉపాధి పోయిన తర్వాత గూడు చెదిరినటువంటి చేనేత వర్గం చెట్టుకోలు పుట్టగోలు ఎక్కడ ఉపాధి దొరికితే అది, ఎక్కడ ఏ పని దొరికితే అక్కడ, ఎక్కడ కొంత మనకు షెల్టర్ ఉంటే అక్కడ పోయి బతికిన సందర్భం ఉంది. అంటే ఒక మాటలో చెప్పాలంటే బొంబాయిలో మనమే ఉంటాం, భీవండిలో మనమే ఉంటాం, సూరత్లో మనమే ఉంటాం, ఇవాళ హైదరాబాద్లో కూడా మనమే ఉంటాం. అందరూ ఎక్కడ అక్కడ పాపం ముప్పై ఏళ్ళుగా ముప్పై ఐదు ఏళ్ళుగా వలసలు పోయి అతి ఎక్కువ గొప్పగా ఉన్న వాళ్ళు ఇళ్ళే ఉంటారు, అతి చిన్నగా ఉన్న వాళ్ళు కూడా ఇళ్ళు ఎక్కువ ఉంటారు, పేదరికం ఉన్న వాళ్ళు కూడా ఇళ్ళు ఎక్కువ ఉంటారు. ఇవాళ మీ ఈ కాలనీ ఈ కాలనీ చూస్తేనే అర్థమవుతుంది. అంటే ఎప్పుడో ముప్పై ఏళ్ళ క్రితమో నలభై ఏళ్ళ క్రితమో పొట్ట చేత పట్టుకొని వీడికి వచ్చి ఏ దొరికితే అది ఇళ్ళల్లో పని చేసుకుని బతికే వాళ్ళు కావచ్చు, మేస్త్రి పని చేసేటోళ్ళు కావచ్చు, సుతారి పని మన తట్ట పని పని చేసేవాళ్ళు కావచ్చు, షాపులల్లో కంపెనీలల్లో పనిచేసే వాళ్ళు కావచ్చు, మొత్తానికి వచ్చారు. నాకు తెలిసి ఏ తరం అయితే ఫస్ట్ తరం వచ్చిందో ఆ మొట్టమొదటి వచ్చిన తరం గుడిసెలు వేసుకొనో రేకుల షెడ్లు వేసుకొనో, కరెంటు లేకపోయినా నీళ్లు లేకపోయినా రోడ్లు లేకపోయినా వాళ్ళ జీవితాలు త్యాగం చేసి ఒక తరం కష్టపడితే కానీ ఇవాళ ఈ బిల్డింగ్లు వచ్చినట్టుగా అయితే నేను భావించాను. నలభై ఏళ్ళ క్రితం అంటే ఒక త్యా ఒక తరం త్యాగం చేశారు. వీళ్ళు ఏమనుకుంటున్నారు మీరు? మేం పడ్డ కష్టం, మేము అనుభవించినటువంటి బాధ మా పిల్లలకు రావద్దని చెప్పి మీరు కోరుకుంటారు. ఏ తల్లికైనా ఏ తండ్రికైనా మొట్టమొదటి కోరుకునేది ఏంటంటే మా పిల్లలకి దుస్థితి రావద్దు, వాళ్ళని కొంచెం మంచిగా బతకాలని చెప్పి కోరుకుంటారు. చదివించింది ఇప్పుడు ఉపాసం ఉండి కాయ కష్టం చేసి తినడానికి డబ్బులు లేకపోయినా కూడా ఫీజులు కట్టి చదివించినటువంటి పిల్లలు ఇలా కోకొల్లలుగా చదువుకున్నారు. దాన్ని దీంట్లో మంచి మంచిగా సెటిల్ అయిన వాళ్ళు కొంతమంది ఉండొచ్చు, సెటిల్ కాని పిల్లలు కూడా ఇవాళ ఉంటారు. అందరూ గొప్పగా చదువుకుంటారని అందరూ గొప్పగా సెటిల్ అవుతారని అనుకోలేం, కానీ ఉన్నారు. డెఫినెట్గా ఇవాళ వాళ్ళ ఉపాధి కోసం ప్రభుత్వాలు దృష్టి పెట్టాల్సిన అక్కర తప్పకుండా ఉంటుంది, ప్రభుత్వం యొక్క కర్తవ్యంగా ఉంటుంది. అందువల్ల కేంద్రంలో మోడీ గారు ఒక నాలుగైదు స్కీములు తెచ్చింది. అందులో ఒకటి రుణాలు ఇచ్చేటువంటి స్కీమ్, ముద్రా లోన్లు, ఇవాళ విశ్వకర్మ రుణాలు కూడా తెచ్చిండ్రు. సరే, బ్యాంకులు సహకరించకపోవచ్చు, అంత ప్రభుత్వం అనుకునేది ఒకటి ఉంటుంది, బ్యాంకులు చేసే పని ఒకటి ఉంటుంది కాబట్టి రాకపోవచ్చు. కానీ వెంటనే మేము ఈ పార్లమెంట్ పరిధిలో ముద్రా రుణాలను ఇప్పించడంలో లేదా ఇవాళ విశ్వకర్మ స్కీముని అమలు చేయించడంలో మేమే స్వయంగా మనుషుల్ని పెట్టి, ఆఫీసులు పెట్టి, ఫామ్ నింపుడు, బ్యాంకుల దగ్గర తీసుకుపోవడం, రుణాలు ఇప్పించే ప్రయత్నం తప్పుడు చేస్తామని చెప్పి మాటిస్తున్నాం. మీరు మీకు మీరుగా ఆఫీసులో పోతే అది ఎవరు రెస్పాన్స్ చేయని నాకు తెలుసు. మేమే, ఎందుకంటే ఎన్నికల ముందు వచ్చింది ఈ స్కీమ్, అమలు చేయడం కోసం ప్రయత్నం చేసినప్పటికీ సకాలంలో మేము చేయలేకపోయినాం. డెఫినెట్గా ఈ ఈ ఆరు నెలల్లో ఏడాదో ఈ స్కీమ్ మీద ప్రత్యేక దృష్టి పెట్టి వీటిని అందించే ప్రయత్నం చేస్తాం. ఒకటి. ఇవాళ రెండవది, ఇక్కడ జీవించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, మీకు నీళ్ళ సమస్య అయినా, డ్రైనేజ్ సమస్య అయినా, రోడ్ల సమస్య అయినా, ఇంకే సమస్య అయినా నా వంతుగా మీకు సంపూర్ణమైన సపోర్ట్ ఉంటుంది, మీకు గుర్తుపెట్టుకోండి. నేను ఎంపీగా కొత్త కావచ్చు, కానీ మీకు కొత్త కాదు. నేను మీకు కొత్త కాదు. ఇరవై ఐదేళ్ళుగా మీ కళ్ళ ముందు ఈ స్థాయి దాకా ఎదిగిన బిడ్డను నేను. మా ఊరు కమలాపూర్, సాంచాల సప్పుల మధ్య పెరిగిన వాళ్ళం మేము. సాంచాల టప్పు సప్పుల మధ్య పెరిగిన వాళ్ళం మేము. మొగ్గాల మధ్య పెరిగిన వాళ్ళం మేము. ఈ కష్టాలు ఎటువంటివో మేము బాగా చూసిన వాళ్ళం మేము. మాతో పాటు చదువుకునే పిల్లలంతా పద్మశాలి పిల్లలే. జనరల్గా ఈ ఎప్పుడైతే వృత్తి పోయిందో గ్రామీణ ప్రాంతాలు కానీ పట్టణ ప్రాంతాలు కానీ ఇక వాళ్ళకు చదివే దిక్కు అని చెప్పి నౌకరీ చేసుకోవాలని చెప్పి అతి ఎక్కువ చదువుకున్నటువంటి వాళ్ళు కూడా ఇలా పద్మశాలి కూడా ఉంటారు. కాబట్టి మేము అక్కడి నుంచి వచ్చినాం. మా ఊర్లో అత్యధిక జనాభా, మొత్తం ఒక ఎనిమిది వేల ఓట్లుంటే అంటే రెండు వేల ఆరు వందలు రెండు వేల ఏడు వందల ఓట్లు పద్మశాలిలే ఉంటాయి మా ఊర్లో. ఫస్ట్ ఆ జనాభా, దాని తర్వాత ముదిరాజులు ఉంటారు, దాని తర్వాత ఎస్సీలు ఉంటారు. అట్లా అత్యధికంగా జనాభా ఉన్నది. అంటే మా వాళ్ళతో మాకు అతి సన్నిహితమైన సంబంధాలు ఉన్నాయని ఉన్నాయని చెప్తున్నాను. నేను కొత్తగా ఎమ్మెల్యే అయినప్పుడు, ఇప్పుడు మీకు ఆ వృత్తి లేదు కానీ, ఇవాళ మీకు ఆ వృత్తి లేదు కానీ, నేను కొత్తగా ఎమ్మెల్యే అయినప్పుడు పులివీరన్న అని ఒక ఎమ్మెల్యే ఉండే మహబూబ్నగర్లో, మీకు పెద్ద మనుషులకు తెలుస్తుంది, పద్మశాలి కులం నుంచి ఉండే పులివీరన్న ఉండే. అప్పుడు ఫస్ట్ ఎమ్మెల్యే గెలిచిన రాజశేఖర గారు ముఖ్యమంత్రి. థ్రిఫ్ట్ ఫండ్ అని ఒకటి ఉంటుంది, కొంతమంది పని వృత్తి చేసుకోవడం రావచ్చు, థ్రిఫ్ట్ ఫండ్ అని ఉంటుంది, ఎత్తేసిండు. థ్రిఫ్ట్ ఫండ్ అనేది గవర్నమెంట్ కొంత కాంట్రిబ్యూట్ చేస్తుంది, మనం చేసిన పనులకు కూడా కొంత కాంట్రిబ్యూట్ చేస్తారు. ఇది సంవత్సరానికి పెళ్ళిళ్ళ కోసము, ఇల్లు కట్టుకున్నప్పుడు, ఏదైనా ఫంక్షన్ అయినప్పుడు, పిల్లల పిల్లల చదువు కోసము ఉపయోగపడుతుంది. అది ఎత్తేసిండు.
అది ఎత్తేసినప్పుడు మొట్టమొదటిగా స్పందించి దాని మీద నిప్పులు జరిగింది నేనే అసెంబ్లీలో. బాగా సీరియస్గా నిలబెట్టిన, నీకు ఈ పద్మశాలి దొరికిందా, దీనికి ఎంత ఖర్చు అవుతుందని చెప్పి ఎత్తేసినావు, ఇంత అన్యాయం ఉంటుందని చెప్పి కొట్లాడితే అప్పుడు ఆ థ్రిఫ్ట్ ఫండ్ అనేది మళ్ళీ రెస్టోర్ కావడానికి అప్పుడు నేనే కొట్లాడినప్పుడు మా పులివీరన్న వచ్చి నన్ను అలుపుకున్నాడు ఒకసారి, నాకు బాగా గుర్తు. అరే నువ్వు మావాడివేనంటే అవును, నేను కూడా మీ వాడిని అంటే మీ సమస్యలు తెలిసిన బిడ్డనని చెప్పి, నేను మీ సమస్యలు సంపూర్ణంగా తెలిసిన బిడ్డనని చెప్పి ఆనాడు నుంచి వాళ్ళ తెలంగాణ వచ్చిన తర్వాత పోచంపల్లిలో పెద్ద సభ పెట్టిన కేటీఆర్ గారు మంత్రి ఉన్నప్పుడు నేను మళ్ళీ థ్రిఫ్ట్ ఫండు ఇతరత్ర అన్నీ కూడా చాలా మటుకు చేసి పెట్టినాం. బున్కర్ బీమా యోజన అని ఒకటి ఉంటుంది, మీకు సంబంధం లేదు కావచ్చు కానీ బున్కర్ బీమా యోజన ఉంటుంది. చేనేత కార్మికుడు అరవై ఏళ్ళకి రిటైర్డ్ కాడు. ఎముకల గూడు అని చెప్పి మనం మొగ్గాలు నడిపి నేసి నేసి అసలు బాడీలో ఉన్న అన్ని అవయవాలు పనిచేసే ఏకైక వృత్తి చేనేత వృత్తి. కాళ్ళు పనిచేయాలి కింద, రెండు చేతులు పనిచేయాలి, కళ్ళు పనిచేయాలి, మేలు పనిచేయాలి, అంటే అన్ని అవయవాలు పనిచేసేది చేనేత వృత్తి, గుర్తుపెట్టుకోండి. మామూలు ఉండదు. కాళ్ళు తొక్కడం అనేది కదా. ఇవాళ కూడా బాధ అనిపించే అంశం ఏంటంటే, ఎందుకు ఈ కాల వలస వృత్తాలు చేనేత కార్మికులు అంటే, ఉపాధి హామీలో ఒక కూలి ఒక కూలికి నాలుగు గంటలు ఐదు గంటలు పోతే కనీసం రెండు వందల రూపాయలు వస్తుంది. కానీ చేనేత కార్మికులు మాత్రం కండలు చుట్టైన ఆడబిడ్డకు పది రూపాయలు పదిహేను రూపాయల కంటే ఎక్కువ రూపాయి కూడా రాదు. మీరు ఎక్కడైనా ఇవాళ కూడా పది రూపాయలు పదిహేను రూపాయలు వస్తుంది రోజుకి. ఎందుకమ్మా మరి ఉపాధి పనికి పోవచ్చు కదా అంటే, బిడ్డ మేము ఆ పనికి అలవాటు పడడం కాదు కదా బిడ్డ, మేము మా పనికి ఇది మేము కొట్లాడిన ఉపాధి హామీ కూలీలకి ఏ కూలి అయితే పడుతుందో గా ఉపాధి హామీ కూలిని కూలిని మా కండలు చుట్టే వాళ్లకు మా మొగ్గ నేసే వాళ్ళకు అప్లై చేయమని చెప్పి కొట్లాడి నేను అప్పుడు. నీ మొగ్గ నేసే వాళ్ళకు కూడా మహిళలు నేస్తారు ఊళ్ళల్లో, మీరు చూస్తారో లేదో అని ఒక్కొక్కసారి ఇళ్ళల్లో వసతి మంచిగా లేకపోతే మహిళలే మొగ్గ నేసేటువంటి ఇది కూడా ఇల్లు ఉండదు. ఎంత వస్తుందమ్మా అంటే నెలకు ఆరు వేలు ఏడు వేల కంటే ఎక్కువ రాదు. అది కూడా పది పన్నెండు గంటలు మొగ్గ నేస్తే తప్ప. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ సాంచాలు ఈ మిషనరీ వచ్చిన తర్వాత తొందరగా కొలాప్స్ అయినటువంటి వృత్తి పద్మశాలి వృత్తి. చెట్టుకోకలు పుట్టకోలు ఇంతకుముందు చెప్పినట్టుగా అయిన వాళ్ళు వీళ్ళు ఇవాళ కూడా వాళ్ళ బట్టన్ వేసినా ఏది వేసినా అంతంత కూలి మాత్రమే తప్ప మంచి కూలి లేదు. ఇవాళ మేము ఈ మధ్యలో కొట్లాడినాం, వాళ్ళు ఉత్పత్తి చేసే బట్టంతా కొనాలి మనమే, వాళ్ళు సకాలం డబ్బులు అని చెప్పి నేను ఆర్థిక మంత్రి ఉన్నప్పుడు నేనే ఎవ్రీ మంత్ నేనే పిలుస్తుంటే, నేనే భోజనం పెడుతుంటే, నేనే ఈ బిల్లులు ఇచ్చి పంపుతుంటే వాళ్ళకి. అట్లా ఇంటిమేషన్. నేను ఒక్కటి చివరిగా చెప్తున్నా, సరే మీకు ఆ వృత్తితో సంబంధం లేదు కాబట్టి మీకు ఎక్కడ ఏ అవసరం ఉన్నా కూడా పిలిస్తే పలికే బిడ్డలాగా ఉంటా.
రెండో మాట, మీకు వైద్యపరమైన అవసరాలు కావచ్చు, పిల్లలకు ఉద్యోగాల పరమైన అవసరం కావచ్చు, ఇంకేదన్నా సోషల్ ఆస్పెక్ట్ అంశం కావచ్చు, తప్పకుండా నేను ఉంటా ఉంటా అని చెప్పి మనం చేస్తాను. నాకు పక్కకే నేను ఇల్లు, మీరు అర్ధగంట సేపటి రావచ్చు నా ఇంటికి, హాఫ్ అన్ అవరే. కాబట్టి ఎప్పుడు అందుబాటులో ఉండి, నాకు ఇంకో వ్యాపకం లేదు, నాకు ఒకటే వ్యాపకం ఉంటుంది, ప్రజల చుట్టూ తిరుగుడే నా వ్యాపకం. మా నాయకులకు కూడా యాసకంత తిరుగుడు ఉంటుంది, నాకు గుర్తుపెట్టుకోండి. నాకేం బేజాలు లేవు, నాకేం అయ్యో ఊకేపోతే ఎట్లా, ఎంపీ ఊకేపోవద్దు కదా అట్లాంటివి ఏం లేవు. నేను ఏ నమ్మకాన్ని అయితే కలిగించి మీ ఓట్లు వేయించుకున్నాను, మీరందరూ నేను రాకపోయినా, ఇంటికి తిరగకపోయినా, నా చరిత్ర ఇక్కడ లేకపోయినా మీరే కథానాయకులై ఓట్లు వేయించారు. నేను ఇక్కడికి పాదయా పాదయాత్రకు వచ్చాను. పాదయాత్రకు వస్తే ఆ ఎర్రటి ఎండ, అప్పుడు పదకొండు గంటలకే మస్తు ఎండ ఎండ అయింది. ఆ రోజు మీరు ఒకటే మాట చెప్పిండు, నిశ్చింతగా ఉండన్నా మేము బాధ్యత తీసుకుంటామని చెప్పిండ్రు. అట్లనే అనుకున్నాడు కానీ మంచి గొప్పగా ఓట్లేసి గెలిపించారు. కాబట్టి మీరు ఏ నమ్మకాన్ని ఏ విశ్వాసాన్ని నా మీద పెట్టిండ్రో దాన్ని నిలుపుకునే బాధ్యత నా మీద ఉండాలి తప్పకుండా. దానికి ఇంకోటి గుర్తు చేయాల్సి అక్కర్లేదు. ఇవాళ ఎట్లున్నామో ఐదేళ్ల తర్వాత కూడా మళ్ళీ ఇట్లా వచ్చి మీ ముందు మాట్లాడగలిగేటువంటి స్థాయి, స్తోమత, పద్ధతి ఉండాలని కోరుకుంటున్నాను. కాబట్టి మీరు ఎక్కడ అయ్యో ఏమనుకుంటాడో, నా నంబర్ ఉంటుంది మీకు, నాకు మీకు ఫోన్ చేయండి, ఒక గంట దొరకకపోయినా రెండో గంట దొరికే ప్రయత్నం చేస్తా. కాబట్టి తప్పకుండా మీకు మంచి పేరు తెచ్చే ప్రయత్నం చేస్తా, మీకు అందుబాటులో ఉండే ప్రయత్నం చేస్తా, మీ ఆపదలో మీ కుటుంబంలో ఒక మనిషిగా తప్పకుండా ఉంటా అని చెప్పి.